ఇక్కడ మీకు కనబడుతున్న చిత్రం అంతా నేపాల్కు సంబంధించింది. నేపాల్లో మీ అందరికీ తెలిసిన విషయమే, వీళ్ళందరూ కూడా 18 సంవత్సరాల నుంచి మొదలుకొంటే మొత్తం యువత అంతా రోడ్ల మీద నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నేపాల్లో సోషల్ మీడియా వారైతున్నది. నేపాల్లో పార్లమెంట్ మెయిన్ గేట్ పై ఎక్కి ధ్వంసం చేస్తున్న యువకులు అంటూ కూడా చూడొచ్చు. కాల్పులలో 19 మంది మృతి, 300కు మందిగా పైగా కూడా గాయాలు అంటూ కూడా చూస్తున్నారు. సోషల్ మీడియాకు సంబంధించిన యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం మొన్న నిషేధించింది. ఎందుకు అంటే ఫేస్బుక్తో పాటుగా చాలా రకాలుగా దాదాపుగా 26 యాప్స్ మీద బ్యాన్ చేసింది. ఫేస్బుక్ ఖతం చేసింది, వాట్సాప్, యూట్యూబ్, రకరకాలుగా మొత్తం సోషల్ మీడియా యాప్లనే లేకుండా నేపాల్ బ్యాన్ చేసింది. బ్యాన్ చేస్తే దేశవ్యాప్తంగా నిరసన నేపథ్యంలో హోంమంత్రి రాజీనామా దిగొచ్చిన సర్కార్ బ్యాన్ ఎత్తివేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే సోషల్ మీడియా ఉండడం వల్ల నేపాల్ కానీ ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఆ సోషల్ మీడియా బలంగా ఉండడంతో ఏమైపోయిందంటే ఎక్కడికక్కడ కూడా ఉద్యమం అనేది తారాస్థాయికి పోతుంది. ప్రభుత్వం తప్పు చేస్తే దాంట్లో అప్లోడ్ చేస్తే క్షణాలలో వేలాది మంది, లక్షలాది మందికి కూడా రీచ్ అవుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు అత్యాధునికమైన వెపన్ ఏంది అంటే గతంలో మనం పోరాటాలు చేసినప్పుడు అది రజాకార్ల మీదనైనా, మావోయిస్టులుగా అడవి బాటలో ఉండి పోరాటాలు చేసినా, లేకపోతే రక్షణ కోసం చేసినా, ఏది చేసినా తుపాకులో ఇతరత్ర వాడేది. కానీ ఈ రోజులలో మన చేతిలో ఉన్నది మాత్రం ఫోన్ మాత్రమే. ఆ ఫోనే AK-47 gun లెక్క, దాంట్లో పోస్టులే బుల్లెట్ల లెక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్కిల్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏమైపోయిందంటే నిన్నటి రోజున సోషల్ మీడియా యాప్లకు సంబంధించి నేపాల్లో పూర్తిగా కూడా నిరసన కార్యక్రమాన్ని చేసిళ్ళు. దాంట్లో పోలీసులు కాల్పులు కూడా జరిపిలు. ఆ కాల్పులలో 19 మంది మృతి చెందడంతో పాటు దాదాపుగా 300 మంది యువత కూడా గాయపడ్డారు. ఇలాంటి పరిస్థితులలో నేను హోంమంత్రిగా కొనసాగలేను అంటూ కూడా అక్కడ నేపాల్కు సంబంధించిన హోమ్ మినిస్టర్కు సంబంధించి రాజీనామా చేయడంతోనే అప్పుడు రాజీనామా చేస్తా అని రాజీనామాతోనే ఇక దిగొచ్చింది అక్కడ సర్కార్. పూర్తిగా కూడా దిగొచ్చిన తర్వాత ఇక బ్యాన్ ఎత్తివేసిన పరిస్థితి కనబడుతుంది. అది సోషల్ మీడియాకున్న ఎఫెక్ట్కు సంబంధించి చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే మీ అందరికీ చెప్పేది ఒకటే, YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఆ క్షణాలలో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.